స్వామి దేవాలయ చైర్మన్పై హత్యాయత్నం నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలె మండలం జోనవాడ గ్రామంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థాన ఆవరణలో నివాసం ఉంటున్న వృద్ధులను గత రాత్రి మధ్య మొత్తంలో కర్రలతో అర్ధరాత్రి వృద్ధులపై దాడికి ప్రయత్నించిన సంఘటన చోటు చేసుకుంది వివరాల్లోకి వెళ్తే బుచ్చి మండలం జొనవాడ గ్రామంలో నివాసం ఉంటున్న ఇల్లిల సాగర్ తండ్రి సుబ్రహ్మణ్యం తల్లి లక్ష్మమ్మ దేవస్థాన ప్రాంగణంలో నివాసం ఉంటున్నారు అయితే గత అర్ధరాత్రి అదే గ్రామానికి చెందిన సింగర్ ప్రసాద్ సింగర్ శ్రీను అనిల్ ప్రవీణ్ మరికొందరు వ్యక్తులు వృద్ధులైన సుబ్రహ్మణ్యం అతని భార్య లక్ష్మమ్మలపై అర్ధరాత్రి వృద్ధులను కూడా చూడకుండా కర్రలతో వారిని భయాందోళనకు గురి చేశారు అంతేకాక సీసీ కెమెరాను కూడా ధ్వంసం చేశారు చేసి మీ కుమారుని కూడా చంపేస్తామని పెద్ద పెద్ద కేకలు వేస్తూ భయాందోళన గుర్తేశారు బయటికి రమ్మని కర్రలతో తలుపులను కొడుతూ సీసీ కెమెరాను ధ్వంసం చేసి భయాందోళనలు గురిచేశారు ఇదంతా దేవస్థానం ఆవరణలోనే కాబట్టి అక్కడ వివిధ రాష్ట్రాల నుంచి జిల్లాల నుంచి మొక్కులు తీర్చుకున్న స్వప్న దర్శనం కోసం భక్తులు నిద్ర చేస్తారు ఈ దాడికి ప్రయత్నం చేసిన వారిపై గతంలో బుచ్చి పోలీస్ స్టేషన్లో అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారని వారు అన్నారు ఇటువంటి వారిపై పోలీస్ యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టి జొన్నవాడికి వచ్చిన భక్తులకు కానీ అక్కడ నివాసం ఉంటున్న వారికి కానీ ఎటువంటి మళ్లీ పునరావృతం కాకుండా అధికారులు వీరిపై దృష్టి సారించి కఠిన చర్యలు తీసుకోవాలని అక్కడ భక్తులు ప్రజలు కోరుతున్నారు అర్ధరాత్రి పన్నెండు దాటితే మద్యం గంజాయి మత్తులో జోగుతూ జొన్నవాడ దేవస్థాన ఆవరణలో భక్తులకు నానా ఇబ్బందులు గురి చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంపై దేవస్థానం ఉన్నతాధికారులు పోలీసులు తక్షణమే స్పందించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని భక్తులు అక్కడ నివాసం ఉంటున్న ప్రజలు కోరుతున్నారు పెద్దోళ్ళు ఉన్నప్పుడు అద్దాలు పగలు కొట్టేసి నన్ను భయప్రాంతం మీ రాత్రిలో అర్ధరాత్రి వస్తుండ్రు తాగేసి వచ్చి అద్దాలు బగలు కొట్టడం కేంద్రాలు బగలు కొట్టడం కట్టెలు కర్రలు తీసుకొని వచ్చి తమ్మ తమ్మ రాదా సంచేస్తాను నా పడగా చేస్తున్నారు మా ఇద్దరు ఉన్నారు వాళ్ళు నేను సాగుకోవాలి నేను నమ్ముకొని ఊరికి హాయి చేయలేదు నేనేదో ఇంజనీరింగ్ చేస్తూ బయటికి వెళ్తూ పది రూపాయలు సంపాదించుకొని ఇంట్లో ఉన్న ఈ వయసులో కూడా చిన్న ఆపలు కలగకుండా తాగుకుంటున్నా ప్రశాంతమ్మ గారికి మేము నేను ఎటువంటి తుక్కు చేయలేదమ్మా ఎంత అందరూ నా ఎదురుగతో చూసి ఏసుపడే వాళ్లే కానీ నేను ఎవరికీ తప్పు చేయలేదమ్మా మీద గ్రామ నాయకులు ఎవరో తెలియదు తాగిచ్చేసి నన్ను చభ్యమని చెప్పేసి అందరికి తరుపులు రాతులు తట్టి భయప్రాంతుల చేశారు మంచి నిద్రలో ఉలికిపడి వేయాల్సి వస్తుందమ్మా ముసలి వాళ్ళని కాపాడుకోవాలి కత్తులు కట్టలు

వేరే వాళ్ళ పేర్లు నాకు తెలియదు అనిల్ అనే పిల్లలు రాత్రి వచ్చి ఇంతకు ముందు చిన్న చిన్న పిల్లలను కూడా వాళ్ళకి డ్రగ్స్ అలవాటు చేసేసి ముందు తాగి పిచ్చి చిన్న పిల్లలు పది పదిహేను సంవత్సరాల పిల్లలతో రాళ్ళు ఇచ్చి అద్దాలు ఇళ్ళ అద్దాల మీద పగలు కొట్టి అవి కూడా నా దగ్గర ఫోటేజ్లు ఉన్నాయమ్మా నేను ఏది అబద్ధం చెప్పట్లేదు అన్ని ఫోటేజ్లు ఉన్నాయి ఆ ఫోటేజ్లు సిసి కెమెరాలు ఉన్నాయని చెప్పి నేరుగా వచ్చి సీసీ క్రమాలను కూడా పగలగొట్టడు ఈ అని చెప్పేసి పోలీసు వారికి హెచ్చరించి పోలీసు వారిని తగు చర్యలు తీసుకొని మదలించాలంటే నాకు చాలా భయం ప్రాంతం లోనై ఉన్నానమ్మా దయచేసి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామమ్మా మేము ఎటువంటి తప్పులు చేయలేదమ్మా Hvað er það að vera?